హాయ్ అండి, welcome back to our channel yashuhomelyshine. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏమిటంటే చాలా స్పెషల్గా ఈవినింగ్ స్నాక్స్ రెసిపీ బఠానీ చాట్ చూపించబోతున్నాను. వాతావరణం ఇలా చల్లచల్లగా ఉన్నప్పుడు ఇంట్లో వేడివేడిగా బఠానీ చాట్ చేసి పెడితే ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. యాజ్ బండి దగ్గర దొరికే బఠానీ చాట్ లాగే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎక్కువ శ్రమ లేకుండా చాలా సింపుల్గా ఇంట్లోనే బఠానీ చాట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి.
ముందుగా ఒక కుక్కర్ తీసుకుని ఆరు గంటల పాటు నానబెట్టుకున్న బఠానీని కడిగి శుభ్రం చేసి మళ్ళీ నీళ్లు పోసుకుని ఈ బఠానీని నీళ్లతో పాటు కుక్కర్లో వేసేసుకోవాలి. ఇందులోనే ఒక పెద్ద సైజు బంగాళదుంపను తొక్క తీసి అందులో వేసేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టి ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. బఠానీ మెత్తగా ఉడికేంత వరకు.
పర్టికులర్గా ఇన్ని విజిల్స్ అని చెప్పలేము, ఒక్కొక్క కుక్కరు ఒక్కొక్కలా ఉడుకుతుంది. బఠానీ వేలుతో పట్టుకుంటే బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ బంగాళదుంపను వేరొక బౌల్లోకి తీసేసుకోవాలి. పూర్తిగా చల్లారిన బఠానీని సగం వరకు ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తటి పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బంగాళదుంపను ఇలా ఈ విధంగా మ్యాష్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోనే నాలుగు పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ టొమాటోని చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలి. ఈ టొమాటో కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులోనే హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి, ఓ పావు స్పూన్ గరం మసాలా, ఓ పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఈ మసాలాలన్నీ ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న బఠానీ మిశ్రమం వేసేసుకోవాలి. అలాగే మిగిలిన బఠానీ నీళ్లతో సహా వేసేసుకోవాలి. ఇదంతా బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మ్యాష్ చేసి పెట్టుకున్న బంగాళదుంపను వేసేసుకోవాలి. ఈ బంగాళదుంప అంతా బాగా గ్రేవీలో కలిసేలా కలుపుకోవాలి. ఈ బంగాళదుంప వేయడం వల్ల టేస్ట్ మరింత బాగుంటుంది. ఇప్పుడు గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. ఇలా బాగా కలిపేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇది ఇలా ఉడుకుతుండగా ఒక స్పూన్ చాట్ మసాలా వేసుకోవాలి. ఈ బఠానీ చాట్కి మెయిన్ ఇంగ్రీడియంట్ చాట్ మసాలా. ఈ చాట్ మసాలా వేయడం వల్ల బఠానీ ఫ్లేవర్ మరింత బాగుంటుంది. ఇలా రెండు మూడు సార్లు కలుపుకొని ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోవడమే.
అంతేనండి, వేడివేడిగా బఠానీ చాట్ అయితే రెడీ అయిపోయింది. ఈ చాట్ వేడివేడిగా తింటేనే చాలా బాగుంటుంది. అది కూడా చల్లచల్లగా ఉన్నప్పుడు తింటే మరింత బాగుంటుంది. సర్వింగ్ బౌల్లో వేడివేడిగా చాట్ వేసుకుని పైన చిన్నగా ఉల్లిపాయ ముక్కలు, అలాగే టొమాటో ముక్కలు, కొద్దిగా క్యారెట్ తురుము, కొద్దిగా కొత్తిమీర ఉంటే కార్న్ఫ్లెక్స్ కూడా వేసుకోవచ్చు. నేను బూందీ అలాగే పల్లీలతో గార్నిష్ చేశాను. ఫైనల్గా నిమ్మకాయ పిండుకొని వేడివేడిగా చాట్ తింటే చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇంట్లోనే చాలా సింపుల్గా చాట్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఈ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.